ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని మునిగడప గ్రామంలో కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి సందర్భంగా మునిగడప గ్రామ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. నివాళులు ఈ సందర్భంగా పద్మశాలి సంఘం సభ్యులు ఉద్దెమరి చంద్రమౌళి మాట్లాడుతూ మునిగడప, వట్లపుట్టిపల్లి, తిమ్మాపూర్ 3 గ్రామాల వారు కలిసి మునిగడప అంబేద్కర్ చౌరస్తాలో బాపూజీ చిత్రపటానికి నివాళులర్పించి చేసిన సేవలు మరవలేనివన్నారు. ఈ కార్యక్రమంలో సత్తయ్య, రామకృష్ణ, భాస్కర్, అనిల్, సత్యనారాయణ, లింగం శ్రీనివాస్, బాలకిషన్, మల్లేశం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. మరియు పద్మశాలి సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సైడ్ పెద్ద ఆలోచన చేస్తారు.
కొండా లక్ష్మణ్ బాపూజీకి అమర్ రహే, కొండా లక్ష్మణ్ బాపూజీకి అమర్ రహే.
కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను నెరవేర్తాం, నెరవేర్తాం,
నెరవేరుతాం, నెరవేరుతాం. లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను నెరవేరుతాం, నెరవేరుతాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండా లక్ష్మణ్ బాపూజీ ఐక్యత, పద్మశాలీల ఐక్యత. జై పద్మశాలి. జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి, రహే కొండా లక్ష్మణ్ బాపూజీ, అమర్ రహే కొండా లక్ష్మణ్ బాపూజీ. పద్మశాలీల ఐక్యత, బాపూజీ యొక్క ఆశయాలను నెరవేరుతాం.
జై పద్మశాలి,
జై పద్మశాలి.
గారి యొక్క 110వ జయంతి సందర్భంగా ఈ జయంతిని పురస్కరించుకొని మా మూడు గ్రామాలు మునిగడప, తిమ్మాపూర్, వట్టిపల్లి గ్రామాల పద్మశాలి కుల బాంధవుల సమక్షంలో ఈ యొక్క జయంతిని నెరవేర్చుకుంటున్నాము, జరుపుకుంటున్నాము. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలకు అనుగుణంగా మేమందరము కృషి చేద్దామని మీరు ఆశయాలకు కట్టుబడి ఉన్నాము.
ఇప్పుడు బాపూజీ యొక్క జయంతి మన సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. మరియు బాపూజీ చేసినటువంటి సేవలు, తొలి పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, మలిదశ పోరాట యోధుడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే మన బీసీ కుల సంక్షేమ సంఘాలకు కానీ పద్మశాలి కుల సంఘానికి కానీ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఘనతలు ఆయనకున్నవి. కాబట్టి ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా కృషి చేసి ఆయన ఆశయాలకు బాటలు నడుద్దామని ఆశిస్తూ ఇంతటితో ఈ యొక్క.